కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, అటన పైసలిస్తాడే అటెటు జాగదొల్తాడే, అటన పైసలిస్తాడే అటెటు జాగదొల్తాడే, అటెటు సాగదొల్తాడే గుండెల్లో గుద్దుకుంటాడే, అటెటు సాగదొల్తాడే గుబెల్న గుద్దుకుంటాడే. వాడెంతో బద్మషున్నాడే బజారులో బాగా చూస్తాడే, వాడెంతో లుక్షమున్నాడే ఉళ్ళని ముంచి ఉన్నాడే. తెల్లాయి సీరలున్నైరా తెల్లాయి రైకలున్నైరా, తెల్లాయి సీరలున్నైరా తెల్లాయి రైకలున్నైరా. జాకెట్ల దార చెప్పయ్యా గుండ్ల కంటీల భద్రయ్య, జాకెట్ల దార చెప్పయ్యా గుండ్ల కంటీల భద్రయ్య. కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగనంపుతాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగదొల్తాడే, అటెటు సాగదొల్తాడే గుండెల్లో గుద్దుకుంటాడే, అటెటు సాగదొల్తాడే గుబెల్న గుద్దుకుంటాడే. వాడెంతో బద్మషున్నాడే బజారులో బాగా చూస్తాడే, వాడెంతో లుక్ష ఉన్నాడే ఉళ్ళన్నీ ముంచి ఉన్నాడే. ఎర్రాయి సీరలున్నైరా ఎర్రాయి రైకలున్నైరా, ఎర్రాయి సీరలున్నైరా ఎర్రాయి రైకలున్నైరా. జాకెట్ల దార చెప్పయ్యా గుండ్ల కంటీల భద్రయ్య, జాకెట్ల దార చెప్పయ్యా గుండ్ల కంటీల భద్రయ్య.
కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగదొల్తాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగదొల్తాడే, అటెటు సాగదొల్తాడే గుండెల్లో గుద్దుకుంటాడే, అటెటు సాగదొల్తాడే గుబెల్న గుద్దుకుంటాడే. వాడెంతో బద్మషున్నాడే బజారులో బాగా జుత్తాడే, వాడెంతో లుక్ష ఉన్నాడే ఊళ్ళన్నీ ముంచి ఉన్నాడే. నల్లాయి సీరలున్నైరా నల్లాయి రైకలున్నైరా, నల్లాయి సీరలున్నైరా నల్లాయి రైకలున్నైరా. జాకెట్ల దార దెప్పయ్యో గుండ్ల కంటీల భద్రయ్య, జాకెట్ల దార దెప్పయ్యో గుండ్ల కంటీల భద్రయ్య. కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కన్నుల్లా కన్ను కొడతాడే కచ్చూరం బండి కడతాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, కచ్చూరం బండి కడతాడే గంగాకే దారి తీస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, గంగాకే దారి తీస్తాడే అటన పైసలిస్తాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగదొల్తాడే, అటన పైసలిస్తాడే అటెటు సాగదొల్తాడే, అటెటు సాగదొల్తాడే గుండెల్లో గుద్దుకుంటాడే, అటెటు సాగదొల్తాడే గుబెల్న గుద్దుకుంటాడే. వాడెంతో బద్మషున్నాడే బజారులో బాగా జుత్తాడే, వాడెంతో లుక్ష ఉన్నాడే ఉళ్ళన్నీ ముంచి ఉన్నాడే. పచ్చాయి సీరలున్నైరా పచ్చాయి రైకలున్నైరా, పచ్చాయి సీరలున్నైరా పచ్చాయి రైకలున్నైరా. జాకెట్ల దార దెప్పయ్యో గుండ్ల కంటీల భద్రయ్య, జాకెట్ల దార దెప్పయ్యో గుండ్ల కంటీల భద్రయ్య.